ఏమండి?
నన్ను పిలుస్తున్నారు.
దగ్గరికి వెళ్ళు.
ఏమండి, ఇక్కడ ఏదన్నా ఇల్లు ఖాళీగా ఉంటుందా అని అద్దెకి.
ఆ, ఏ రూమా అండి?
ఆ,
అవును.
ఆ, రండి, మా రూమ్ ఖాళీ ఉంది.
మీరే ఉందా అండి?
ఆ, రండి.
సరే సార్.
అక్కడ కిందండి, పైనండి?
పైన అండి.
పైన. ఇది
పైన సింగిల్ రూమా, డబుల్ రూమా సార్?
సింగిల్ రూమే.
సింగిల్ రూమ్ సరిపోయింది మాకు, ఇది ఇద్దరమే ఉంటాం సార్.
ఆ, సరిపోదు.
ఇద్దరేనా ఉండేది?
ఆ, షూటింగ్కి
ఏం చేస్తుంటారు మీరు?
మేము షూటింగ్లో పని చేస్తామండి.
వెళ్తామండి.
షూటింగ్లో చేస్తారా?
ఆ,
ఏం షూటింగ్? సినిమా షూటింగా?
ఆ, సినిమా సీరియల్స్ అవి ఉంటాయి.
సినిమా షూటింగ్.
ఆహా, ఓకే. ఆ. ఒక సింగిల్ రూమ్ అయితే ఉందండి. ఓకే, మీరు ఇద్దరే.
రెంట్ ఎంత అండి?
ఐదు వేలు అండి.
ఐదు వేలా సార్?
అంటే
నాలుగు వేలకి ఇవ్వకూడదు.
నాలుగు వేలు కాదండి,
మరీ ఐదు వేలు అంటే ఎక్కువ కదండి.
ఆ, ఎక్కువగా
ఎక్కువ కదండి. అంటే సిటీలో అంతే ఉంటుందండి. మన ఇప్పుడు మీ విలేజ్లో వెయ్యి రూపాయలకు వస్తాయి, అట్టా సిటీలో రావుగా.
అంటే సింగిల్ రూమ్ ఐదు వేలు అంటే ఎక్కువ కదండి.
సార్, మేము కొత్తగా వచ్చాము సార్ షూటింగ్ల కోసం.
మీరు కొత్తగా వచ్చినా పాతగా వచ్చినా రెంట్ అయితే అదే అండి, ఏం పెంచం. ఒక సంవత్సరం వరకు ఐదు వేలు ఇవ్వండి, తర్వాత ఒక వంద రూపాయలు పెంచుతాం, ఎక్కువ కూడా పెంచం.
సరే, అడ్వాన్స్ అయితే ఏ, డబ్బులు కూడా తీసుకురాలేదండి. ఫోన్పే చేయనా?
ఆ, ఫోన్పే చేయండి.
ఆ,
అంటే మరీ ఐదు వేలు అంటే మనం సరిపోతుందా లేదా?
ఒక నాలుగు వేలు చేసుకోండి సార్, తగ్గించండి,
కొంచెం తగ్గించమని అడగండి.
ఇప్పుడు బ్యాచిలర్స్కి ఎక్కువ ఉంటుందండి.
బ్యాచిలర్స్ కదా.
ఫ్యామిలీ అయితే నేను నాలుగు వేలకి ఇచ్చేవాడిని, బ్యాచిలర్స్ కదా.
ఏంటండి ఎక్కడా లేని రేట్లు మీరు చెప్తే ఎలాగండి?
ఎక్కడా లేని రేట్లు అంటే మా రెండు మా ఇల్లు మా ఇష్టం అండి, మీ ఇష్టం.
ఉం.
ఓకే.
ఫ్రెండ్స్ గిట్లా ఎవరు రావడానికి వీల్లేదండి. మళ్ళీ
అదేంటండి మళ్ళీ అన్ని డబ్బులు
ఏమండి, ఫ్రెండ్స్ అన్నాక రాకుండా ఉంటారంటండి, మరి మీరు అంత కఠినంగా చెప్తారు.
ఎట్లా ఎట్లా వస్తారండి మీ ఇల్లు ఇదేమన్నా? ఎవరిని పడితే వాళ్ళని
కాదు సార్, ఎంత అద్దెకి తీసుకున్నా మా ఫ్రెండ్స్ ఉంటారు, ఇంటికి వస్తుంటారు. దానికి మీరు రావద్దని చెప్పడానికి
వచ్చినా కుదరదండి మాకు. వచ్చినా రాకపోయినా ఫ్రెండ్స్ కుదరదు, మీరిద్దరే.
ఆ, అట్లా ఫ్రెండ్స్ వద్దనేది ఏంది?
అంటే ఫ్రెండ్స్ అన్న తర్వాత వస్తూ ఉంటారు, చుట్టాలు వస్తూ ఉంటారు.
చుట్టాలు వస్తుంటారు.
అట్టనే ఫ్రెండ్స్ ఇవాళ ఫ్రెండ్స్ని తెచ్చుకుంటారు, రేపు అమ్మాయిని తెచ్చుకుంటారండి.
ఆ,
ఇదేమన్నా అది ఫ్యామిలీ ఉండే ఇల్లులు, ఏం పెద్ద బ్రోకరేజ్ కొంపలు కాదుగా.
ఆ, మాకు అలాంటివి లేవండి. మేము మేము జాబ్ చేసుకునే వాళ్ళం.
ఏమండి సార్, మాకు ఊర్లో సొంత ఇళ్ళు ఉన్నాయి.
ఆ, మీకు సొంత ఇల్లులు ఉన్నాయా ఇవన్నీ మేము అడగల.
మాకు ఇక్కడ మేము అద్దెకు ఉండడానికి వచ్చింది షూటింగ్ల కోసం అని.
అది కాదండి, మీరు రెంట్కి ఇచ్చారు రూము. మీరు అమ్మాయిలు అది ఇది అని అంటారేంటి?
ఆ,
ఆ,
అదే అండి, ఫ్రెండ్స్ అంటారు, ఆ తర్వాత తెచ్చుకుంటారండి.
మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు మీరు?
తెచ్చుకున్నప్పుడు అడగండి సార్ మీరు చూసి.
చాలా మందిని చూ చాలా మందిని
మీరు ఏం మాట్లాడాలి?
ఆ,
ఆ, అమ్మాయిలు
చూసామండి మీలాంటి వాళ్ళని.
అసలు ఇల్లు ఇవ్వకముందే
అమ్మాయిలు అది ఇది అంటారు ఏంటి? మీరు ఇస్తే ఇవ్వండి,
మా
అదేందండి.
లేకపోతే లేదు.
కండిషన్స్ మేము చెప్పాలండి.
కండిషన్ చెప్తున్నారు అమ్మాయిలు అని అంటే
మా మా కండిషన్స్ మేము
ఏమండి,
మేము మేము అట్లా
చెప్పాలి.
మా మేము ఇంకా షూటింగ్లు, నైట్ షూటింగ్లు వెళ్తుంటాం, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాం.
కనిపిస్తున్నామా?
పది
లేదని లేదా
మాకు గేట్ ఓపెన్ ఉండాలండి.
లేదు, పది పది వరకే, పది తర్వాత క్లోజు.
లేదండి, ఆయన ఏంటి, ఆయన అమ్మాయిలు అది ఇది అని ఎలా కనపడుతున్నాం మనం అసలు?
అదే కదా,
ఆ?
మీరు చూడటానికి అట్లే కనిపిస్తారు అందరూ. తర్వాత
కాదండి,
మాకు గేట్ తాళం
తర్వాత
మేము రూమ్ రూ రూమ్
తీసి కూడా ఉంచాలి మరి.
సరే అండి, ఒక తాళం ఇస్తాము, మీరు ఏ
చూసుకోవడానికి
ఆ,
టైం అయినా రండి, ఎవరిని తెచ్చుకోవద్దు. అది మటుకు మెయిన్ కండిషను.
లేదండి, మనం రూమ్ చూసుకోవడానికి వెళ్తున్నాం. ఆయన పిలిచారు, పిలిచి మళ్ళీ అవి అలా ఇలా మాట్లాడతారేంటి మీరు?
వాటర్ ఎక్కువ వాడొద్దు, వాటర్ ఎక్కువ వాడటానికి వీల్లేదు.
అది కాదండి, మీరు మాకు నచ్చింది అదే. ఫ్రెండ్స్ని రావద్దంటారు, చుట్టాలు రావద్దంటారు, ఇది ఎట్లా సంగతి అండి?
అమ్మాయిలు అంటారు, అది ఇది అని అంటారు.
కాదండి, ఇంతమంది జరిగినాయి కాబట్టి చెబుతున్నాం అండి. ఇప్పుడు మీరు
ఏమో
మా మా అలాగంటే మాకు అవ్వదండి.
అట్లా అని కాదు,
కుదరే, ఇంకొక రూమ్ చూసుకుందాం పద, వద్దులే.
ఇంకో రూమ్ చూసుకుంటాను. మీ ఇల్లు
అవ్వకపోతే దొబ్బేయండి, ఎవరికి కావాలి మీరు?
ఆ, అలా కాదండి, మీరు ఇల్లు ముందే నేను అంటున్నారు, మేము ఇంట్లోకి వచ్చాక మమ్మల్ని మనసే అంత కూడా ఇస్తారా?
ఏంటంటే మీ ఇల్లు ఒకటే ఉందా ఏంటి? లైన్లో బోల్డు ఇల్లు ఉన్నాయి. రూమ్ వచ్చిన తర్వాత మనశ్శాంతి ఉంటుందా?
మనసా మేము కింద ఉంటాం, మీరు పైన ఉంటారు, ఏం
రూమ్లో
కరెంట్ కట్ చేస్తారేమో, నీళ్ళు వాటర్ కూడా రానివ్వరు మీరు.
చేస్తారో మాకేం తెలిసిద్ది?
నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా,
అందుకే
నీళ్ళు కనుక ఎట్లా వేస్తాం?
తాళాలేసి ఇన్ని ఇబ్బందులు పెడితే మాకెట్లాగండి మీరు?
ఇప్పుడు మీ ఇష్టం అండి, మా రూల్స్ మేము చెప్పాం, ఇష్టం అయితే
ఈసారి
దాన్ని పోదాంపా.
ఉండండి లేకపోతే వదిలేయండి.
ఇంతకు ముందు వాళ్ళు కూడా ఇంతకు ముందు వాళ్ళు కూడా అట్నే తాళాలు వేస్తే షూటింగ్కి వెళ్ళి వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం.
ఏ ఎన్ని గంటల వరకు ఉంటుందండి?
అవునండి, తాళం ఇంకోటి ఇస్తా అంటున్నాం మీకు, అంతకంటే ఏం కావాలి? మీరు ఎప్పుడో రెండింటికి మూడింటికి ఎవరిని తెచ్చుకుంటారో.
ఆ తాళం ఇస్తే ఓకేలేండి.
ఇప్పుడు మీకు మీరు వచ్చేదాకా ఇక్కడికి వాచ్మెన్లా కాపలా కాసుకుని కూర్చొని కూర్చోలేంగా.
లేదండి, ఐదు వేలు తీసుకుని అన్ని కండిషన్లు పెడితే ఎలాగండి మీరు?
పక్క పక్క సందుకు పో పదివేలు.
సర్లే, వేరే రూమ్ చూసుకుందాం బా.
ఏ వద్దులండి, ఇక్కడే ఉందా ఏంటి ఇల్లు? ఇంకో వేరు చూసుకుంటాం, వెళ్ళండి మీరు.
మీరు కాకపోతే ఇంకో గన్నయ్య గారు ఎవరో ఒకళ్ళు వస్తారు పోండి, మీరు ఒక్కళ్ళేనా?